నా పేరు వెంకటేశ్వరి, మాది పోల్కంపల్లి. పోల్కంపల్లి గ్రామానికి సర్పంచ్గా పోటీ చేయడానికి కాంగ్రెస్ తరపున టికెట్ ఇచ్చిన జిఎంఆర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఈ గ్రామ ప్రజలు నన్ను విజయం పొందిస్తే నేను తప్పకుండా ఈ ఊరు గ్రామానికి తప్పకుండా రుణపడి ఉంటాను. గ్రామంలో అక్కడక్కడ స్తంభాలు లేకపోవడం కానీ, కాలువలు లేకపోవడం కానీ, కొన్ని కొన్ని ఇళ్ళకి వాటర్ కనెక్షన్ లేదు, అవన్నీ తప్పకుండా చేయిస్తాను. నేను చదువుకున్నాను కాబట్టి తప్పకుండా 4th, 5th, 6th, 7th పిల్లలకి గురుకుల కోచింగ్ ఫ్రీగా ఇస్తాను. తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులకి నేను రుణపడి ఉంటానని వేడుకుంటున్నాను.
పోల్కంపల్లి గ్రామ వాస్తవ్యుని, నా పేరు రామన్ గౌడ్, ఎక్స్ జడ్పీటీసీగా ఇంతకుముందు మండలానికి, ఉమ్మడి మండలానికి సేవలు అందించిన. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. మా గ్రామంలో ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది కాబట్టి ఎస్సీ మహిళ చదువుకున్న అమ్మాయిని మేము సెలెక్ట్ చేసి పెట్టడం జరిగింది. ఆమెతో పాటు భర్త కూడా గత 2 సంవత్సరాల నుంచి ఊరికి ఏ చిన్న పని ఉన్నా తన సొంత పనులన్నీ వదిలేసి తనకున్న ఆటో ఏదైతే బతుకుదేరు కొరకు తెచ్చుకొని ఆటో నడుపుకుంటున్నాడో ఆ ఆటోను కూడా అమ్మేసుకొని మరి తనకున్న భార్యది కూడా ఏదైతే పోస్ట్ ఉందో అది కూడా రాజీనామా చేయించి ఆమె నిలబెట్టడం జరిగింది. మేము అందరూ అంటే మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఏకగ్రీవంగా మరి ఆమెను మేము సెలెక్ట్ చేసి మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు కూడా మరి వారి సేవలను గుర్తించే ఆమెకు ఈ పోస్టుకు సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి గ్రామంలో కూడా కొత్త అభ్యర్థి, చదువుకున్న అమ్మాయి, మరి ఈమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీరంతా చూస్తుండ్రు. మరి ఎంతో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి మా గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాల విషయానికి వస్తే ఇప్పుడు ఆమె చెప్పినట్ల ఆ మోరీలు కానీ, లేకుంటే డ్రైనేజీలు, సీసీ రోడ్లు, లేదంటే వాటర్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ సమస్యలు మొన్న వర్షాకాలం అప్పుడు వచ్చినాయి. ఎప్పుడంటే ఈ ఏదైతే వర్షాలు వచ్చినాయో అప్పుడు మా దగ్గర ఏదైతే మిషన్ భగీరథ పైప్ లైన్ పోయింది వాగుల. ఆ పైప్ లైన్ పోతే మేము ఎంబడే ఎమ్మెల్యే గారు చెప్పి దాదాపుగా పైప్ లైన్ అక్కడ నుంచి ఏదైతే బ్రిడ్జ్ వస్తుందో అక్కడ నుంచి పైకి వెళ్ళి వేసుకురావడం జరిగింది. దానికి ఇమ్మీడియట్గా ఈ నర్సింహులే ఈమె భర్తనే ఉండి మొత్తం పని చేయించిండు. అట్లాగే వర్షాకాలంలో మన ఏదైతే ఎస్సీ కాలనీ ఉందో ఆడ ఇండ్లలకు నీళ్లు పోతున్నాయి కాలువలకి వెళ్ళి. ఏదైతే చెరువు ఉందో, ఊరు చెరువు ఉందో ఆ చెరువు నీళ్లు ఫీడర్ ఛానల్కి వెళ్ళి మొత్తం నీళ్ళు పోతుంటే ఇమ్మీడియట్గా చెప్తే మేము జేసీబీలు పంపించి ఉండి ముందుండి చేపించిండు. మరి అదే కాకుండా చెరువు ఇదైతే గిన్నె పక్కల చెరువు ఉంది, పెద్ద ఊర చెరువు, దానికి నీళ్ళు అన్నీ గండివాడి నీళ్ళు వసులుతుంటే ఇమ్మీడియట్గా టిప్పర్లు పెట్టి ఎక్కడికెళ్ళో మట్టి తీసుకొచ్చి మొత్తం మట్టి నింపేసి దాన్ని కూడా చేయించడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు మరి ఆ బాబును ముందుండి చేపిస్తున్నాం. మేమంతా వెనుక ఉన్నా ఆ బాబు ముందుండి చేపిస్తున్నాడు కాబట్టి మరి గ్రామస్తులు కూడా ఇదంతా గుర్తించిండ్రు. అరే వీళ్ళు పని చేస్తుండ్రు, వీళ్ళకైతే చేస్తేనే మా ఊరికి పని చేస్తారు, సేవకుడిగా వస్తుండ్రు కానీ వాళ్ళు పాలకుడిగా కాదు, సేవ చేయడానికే వస్తుండ్రు. దానికోసం మేము గ్రామస్తులందరికీ వినవిస్తున్నాం ఏంటంటే పార్టీలకు అతీతంగా మీరందరూ సహకరించి ఏదైతే అభ్యర్థి వెంకటేశ్వరి గారికి అత్యధిక మెజార్టీతో వేస్తే ఆమె గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోతుందని విన్నవిస్తూ, మరి ఇంతకుముందు 10 ఏళ్ళు గత 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి కుంటుపడింది. ఏదైతే శాంక్షన్ అయ్యి 2 ఏళ్ళు నేషనల్ హైవే నుంచి పోల్కంపల్లికి మీరు కూడా ఇప్పుడు వచ్చిండ్రు, ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి కూడా వేయలేదు. మేము మా గెలిచినాక, ఎమ్మెల్యే గెలిచినాక, కాంగ్రెస్ అభ్యర్థి జిఎంఆర్ గెలిచినాక మేము ఒకటే చెప్పినాం ఎమ్మెల్యే గారికి, మీరు ఊళ్ళకు రోడ్డు వేస్తే ఊళ్ళకి రండి, అప్పటి వరకు రోడ్డు ఊళ్ళకి రావద్దని చెప్తే ఆ మాట మీదనే రోడ్డు వేయించిన తర్వాతనే ఊళ్ళకి వచ్చిండు. అట్లాగే దాంతోపాటు మాకు కప్పెటకు పోయే రోడ్డు చాలా ఇబ్బంది ఉంది. రైతులు 500-600 ఎకరాల సంబంధించిన రైతుల అక్కడ కప్పెటకు ఇక్కడ ఈ నుంచి ఎస్సీ కాలనీ నుంచి కప్పెటకు పోయే రోడ్ల రైతులు ఉన్నారు. వాళ్ళకు రోడ్డు లేదు, వాగుంది, మధ్యలో వాగుంది. ఈ దాని నుంచి మొత్తం అక్కడ పోనీకే పొలాలకు పోనీకే ఎంతో ఇబ్బంది పడుకుంటా వాళ్ళ వాగులకి వెళ్ళి వాళ్ళు ఇప్పటికి కూడా నీళ్ళు పోతున్నాయి వాగుల. దానికి మాకు ఇమ్మీడియట్ రోడ్డు శాంక్షన్ చేయమని చెప్తే 4,20,00,000 పెట్టి పంపించడం జరిగింది. అది కూడా కాన్స్టిట్యున్సీకి గవర్నమెంట్ 10 కోట్లు రోడ్ల కొరకు ఇస్తే మా గ్రామాన్ని 4,20,00,000 పెట్టి పంపించడం జరిగింది. 2 రోజుల కిందనే నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి అన్న ఆ ఫోటోలు పంపిస్తే మేము ఎస్టిమేట్ తయారు చేస్తున్నాము, పంపించేది ఉందంటే ఇమ్మీడియట్ నేను ఫోటోలు పంపించడం జరిగింది. తొందరలోనే ఈ లైన్ ఎక్కడంటే మన మొల్గర, కొత్త మొల్గర కాడ వెళ్తుంది, షార్ట్ కట్లో వెళ్తుంది. ఇది మామనార్ జిల్లాకు నాగర్ కర్నూలు జిల్లాకు అనుసంధానమైన రోడ్డు కాబట్టి మరి 4,20,00,000తోటి ప్రపోజల్ పంపిస్తే అది కూడా తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకి మొన్ననే చెప్తే 5 లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. మొన్ననే భూమి పూజ చేసిపోయింది ఎలక్షన్ ఈ కోడ్ కంటే ముందు. దాని తర్వాత ఇక్కడనే ముదిరాజ్ కమ్యూనిటీ హాల్ ఉంది, అది ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఉంది. ఇంతకుముందు ఉన్న పాలకులు మేము చేపిస్తామని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మొన్న నేను చెప్పిన ఎమ్మెల్యే గారికి చెప్తే ఇమ్మీడియట్గా 5 లక్షలు నేను ఇస్తానని చెప్పిపోయిండు. ఈ కోడ్ కంటే ముందు చెప్పిపోయిండు. అది కూడా ప్రొసీడింగ్ ఇచ్చేస్తా, నేను 5 లక్షలు ఇస్తా, తక్కువ పడితే వేరే ఫండ్లకి వెళ్ళి ఇస్తా అని చెప్పిండు. ఇట్లా ఎక్కడెక్కడ ఏ పనులు ఉన్నాయో ఇప్పుడు ఎస్సీ కాలనీకి ఈ ఏదైతే ఊర చెరువు ఉందో ఆ కాలువ పోయే దారిలో మొత్తం కాలనీ ఉంది. ఆ కాలనీకి అంతా దుర్గంధము, కొంచెం అంతా అంటే దోమలు ఈగలు అని ఇబ్బంది పడుతున్నారు వాళ్ళంతా. ఈ ఎలక్షన్ అయిపోయిన వెంబడే అది ఎస్టిమేట్ చేయించి అది కూడా కంప్లీట్ చేస్తాం. ఇక్కడ కూడా ఈ కాలనీకి కూడా ఆ సమస్య ఉంది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో మాకు గుర్తున్నాయి కాబట్టి మేము తిరుగుతున్నాం, గుర్తున్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ ఆమెను గెలిపించుకొని ఈ సమస్యలన్నీ ఊరికి ఏ సమస్యను తీరుస్తాం. కొంతమందికి పెన్షన్లు ఇంకా రాలేదు, కొంతమంది రానోళ్ళు ఉన్నారు. పోయిన గవర్నమెంట్లో ఇంకా పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా కొత్త పెన్షన్లు వస్తున్న వెంబడి వీళ్ళందరికీ ఇప్పి జరుగుతుంది. రేషన్ కార్డులు ఈ గవర్నమెంట్ వచ్చినాక రేషన్ కార్డులు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ యాడింగ్ ఉన్నాయి తప్ప కొత్త రేషన్ కార్డులు దాదాపుగా అందరికీ వచ్చినాయి. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు 10 ఏళ్ళ నుంచి, గత 10 ఏళ్ళ నుంచి ఇందిరమ్మ ఇండ్లు లేవు. మా ఊరికి మన 23 ఇండ్లు వస్తే 13 ఇండ్లు కన్స్ట్రక్షన్, 10 ఇండ్ల పైన కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, బిల్లులు కూడా వచ్చినాయి. దాంతోపాటు మిగతా 10 కట్టని వాళ్ళు ఉంటే వాళ్ళను చేంజ్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా మళ్ళీ ఈ సంవత్సరానికి మళ్ళీ కొత్త ఇండ్లు వస్తే ఎవరెవరికి లేవో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. డబ్బులు కూడా వాళ్ళకు ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళకి టెన్షన్గా వాళ్ళ అకౌంట్లకే పడుతున్నాయి. ఎవరికి సంబంధం లేకుండా ఒక్క రూపాయి పక్కదారి పోకుండా వాళ్ళ బిల్లులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. కాబట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి మరి ఉన్న గవర్నమెంట్ ఇది, ఈ గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తే మనకు ఆ ఊరు అభివృద్ధి చెందుతుందనే విషయంలో ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అత్యధిక మెజారిటీతోటి మేము గెలవబోతున్నాం అనే విషయం తెలియజేస్తున్నాం.